క్రైస్తవ బోధకులారా, సువార్తికులారా, బైబిల్ కాలేజీ నడుపుతున్న యాజమాన్యానికి ఇది ఒక ప్రేమ పూర్వక హెచ్చరిక. మీరు మీ యొక్క బోధలలో క్రీస్తుని గూర్చి బోధించేటప్పుడు మీరు దైవ జ్ఞానము పొంది దేవుని అనుమతితో మాత్రమే బోధించడానికి ప్రయత్నించండి. ఇటీవల కాలంలో కరుణాకర్ అనే అతను, ప్రవీణ్ అనే అతను క్రైస్తవులుగా పుట్టి చర్చిలోనే వాళ్ళ పేరులు పాస్టర్లు పెట్టి కేవలం ప్రవీణ్ అయితే బైబిల్ కాలేజీలో కూడా బైబిల్ అభ్యసించి పాస్టర్గా కొంతకాలం పనిచేసి ఇవాళ బైబిల్కి వ్యతిరేకంగా వీడియోలు చేస్తున్నాడు. కరుణాకర్ పరిస్థితి కూడా అదే. ఆయన డైరెక్ట్గానే చెప్తున్నాడు, పనికిరాని పాస్టర్ నాకు కరుణాకర్ అని పేరు పెట్టాడు చర్చిలోనే. క్రైస్తవులారా, మీకు యాకోబు పత్రిక 3వ అధ్యాయం చదవండి. మీరు బోధకులైనప్పటికీ, సువార్తకులైనప్పటికీ, బైబిల్ కాలేజీ నడుపుతున్నప్పటికీ బైబిల్ చాలా క్లియర్గా ఉంది. మీరు అనేకులు బోధకులు కాకుడి. బోధకులు అవమని ఎక్కడా చెప్పలేదు. బోధకులకు కఠినమైన తీర్పు ఉంటుందని చెప్పాడు. కాబట్టి బోధకులారా, ప్రతి దినము యాకోబు పత్రిక 3వ అధ్యాయం మొదటి వచనం నుంచి బోధకుల గురించి రాయబడిన దాన్ని మీరు చదవండి. లేకుంటే మీరు కఠినమైన తీర్పుని ఫేస్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎవరిని పెడితే వాళ్ళని బైబిల్ కాలేజీలో అడ్మిషన్లు ఇచ్చి వాళ్ళని సువార్థికులుగా మరి బైబిల్ బోధకులుగా తయారు చేయకండి. వాళ్ళకి దేవుని పిలుపు ఉండాలి. లేకుంటే వాళ్ళు సమర్పించుకుంటే సరైన సమర్పణ ఉండాలి. ఈ రెండిట్లో ఏదైనా సరే సరి అయిన విధానం లేకుండా ఉన్న వారికి బైబిల్ జ్ఞానం పనికి రాదు.
ఇటీవల కాలంలో ఆ ప్రవీణ్ అయితే యెహోవా అనేది ఒక క్యారెక్టర్ అంట, సినిమాల్లో నాటకాలు వేసే ఒక క్యారెక్టర్ అని మాట్లాడుతున్నాడు అతను. కాబట్టి యెహోవా గురించి, యేసు గురించి, పరిశుద్ధాత్మ గురించి మేము గత వీడియోలో చాలా క్లియర్గా కేటగారికల్గా చెప్పాం. అంతేకాకుండా ఈ రాధా మనోహర దాస్ అనేవాడు మేము దాదాపు 10-15 వీడియోలు మొదటి నుంచి చేస్తున్నాం. వాస్తవాన్ని ప్రజల ముందు పెట్టాం. అతను రాధా మనోహర్ దాస్ అనే పేరు ఎవడు పెట్టాడో కూడా వాడు చెప్పడు. ఈ రాధా మనోహర్ దాస్ అనేది వాళ్ళ తల్లిదండ్రులు పెట్టింది కాదని మేము ముందుగానే చెప్పాము, హెచ్చరించాము కూడా. అతను అడ్డా మోహన్ అడ్డగోలుగా పుట్టాడు, అడ్డా సత్యనారాయణ కుమారుడు అని మొట్టమొదట మేము అనౌన్స్ చేసాం. అక్కడికి వెళ్ళి అన్ని విషయాలు తెలుసుకొని ఇతను ఇస్కాన్ సంస్థలో చేరి ఆ పిలక పెట్టుకొని ఇస్కాన్ వేషం వేసుకొని ఆయన హిందూ మత ప్రచారకుడిగా బయలుదేరాడు. దాని గురించి కూడా పూర్తిగా తెలియదు. బ్రాహ్మణ వేషం వేసుకున్నాడు. అతను పక్కా మాంసాహారి, మాంసం తింటాడు, అన్ని రకాల మాంసాన్ని భుజించే పరమలోభి. అతను బ్రాహ్మణ వేషం వేసుకొని బ్రాహ్మణులు కూడా అపహసిస్తున్నాడు. అందుకే ఇస్కాన్ సంస్థ వారు బయటికి నెట్టేశారు. అదే కాకుండా తిరుపతి దేవస్థానం వాళ్ళైతే వాళ్ళు మినిట్స్లో రాసేశారు, ఒక రాధా మనోహర్ దాస్ అనేవాడిని ఆ యొక్క తిరుపతి తిరుమల దేవస్థానం దగ్గరికి రావద్దని, దర్శనానికి అర్హుడు కాదని. కాబట్టి హిందువులే అసహించుకుంటున్న నీచుడు రాధా మనోహర్ దాస్. అతను ప్రపంచమంతా కూడా కొనియాడుతున్న పరిశుద్ధ గ్రంథాన్ని బూతు అంటాడు. మరి యేసు ప్రభు తల్లిని ముంజ అంటాడు, క్రైస్తవుల్ని గొర్రెలు అంటాడు, నోటికి ఏదొస్తే అది మాట్లాడతాడు. అతను దైవ దూషకుడు. దైవ దూషణ మహాపాపం అని చెప్పేసి అని బైబిల్ చెప్తాంది. కాబట్టి ఈ యొక్క రాధా మనోహర్ దాస్ అనేవాడు నరరూప రాక్షసుడు.
మీరే చూస్తారు అతని చివరి దశ ఎలా ఉంటుందో, బహు భయంకరంగా ఉంటుందని మాత్రం మీరు గమనించండి. లేకుంటే అతను క్రీస్తు భక్తుడైనా అవుతాడు. అయితే నరరూప రాక్షసుడిగా బహుభయంకరమైన తీర్పుకైనా లోబడతాడు. లేకుంటే యేసుక్రీస్తు యొక్క గొప్ప భక్తుడిగా తయారవుతాడు. ఈ రెండిట్లో ఏదో ఒకటి సంభవిస్తుంది. కాబట్టి నేను క్రైస్తవ బోధకులను, సువార్తికులను, బైబిల్ కాలేజీ నడుపుతున్న యాజమాన్యాన్ని ప్రేమపూర్వకముగా హెచ్చరించేది ఏమిటంటే, దయచేసి ఎవరికి పడితే వారికి బాప్తీసాలు ఇవ్వడం, యేసు అనే నామాలు పెట్టడం, సువార్తికులుగా తయారు చేయటం, మళ్ళా వాళ్ళు మన మీద తిరుగుబాటు చేయటం. ఇవాళ కరుణాకర్ అనేవాడు, ప్రవీణ్ అనేవాడు ఇద్దరు కూడా ఆ విధంగా వచ్చిన వాళ్ళే. కాబట్టి అటువంటి అవకాశం ఇక మీదట కలుగ చేయొద్దని క్రైస్తవ లోకానికి వినయపూర్వకంగా, ప్రేమపూర్వకంగా హెచ్చరిస్తున్నాను.